హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. తెలంగాణ DSC అభ్యర్థులకు శుభవార్తనైతే రావడం జరిగింది. ఎంతగానో ఎదురుచూస్తున్న ఫైనల్కి అప్డేట్ రావడం జరిగింది. ఫైనల్ కీపై స్వీకరించిన అభ్యంతరాల స్వీకరణ అయితే అభ్యంతరాల పరిశీలన అయితే విద్యాశాఖ అధికారులు పూర్తి చేసినట్లు సమాచారం. ఇక ఈరోజు నైటు ఈ ఫైనల్కి అప్లోడ్ చేస్తారని సమాచారం. ఏదైనా టెక్నికల్ ఇష్యూ కనుక ఏర్పడితే రేపు సాయంత్రం లోపు ఈ ఫైనల్కి అయితే రిలీజ్ చేయనున్నారు. 100% రేపు సాయంత్రం లోపు అయితే ఫైనల్కి అయితే వచ్చేస్తుంది. అయితే జిఆర్ఎల్ లిస్టు రావడానికి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. జిఆర్ఎల్ లిస్టు ఇవ్వాలంటే టెట్ మార్కులు, DSC మార్కులు రెండు కలిపి ఇవ్వాలి. కాబట్టి జిఆర్ఎల్ లిస్టు ఈ రేపు ఈ ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఇంకా 2-3 రోజులు టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుందని విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. సో జిఆర్ఎల్ లిస్టు ఇవ్వాలా లేదా సెలెక్టెడ్ లిస్టు ఇవ్వాలనే ఆలోచన కూడా విద్యాశాఖ అధికారులు చేస్తున్నట్లయితే సమాచారం. సో జిఆర్ఎల్ లిస్ట్ ఇవ్వాలని చాలామంది అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు ఆలోచించి జిఆర్ఎల్ లిస్ట్ అయితే విడుదల చేయాలి. ఓకే, జిఆర్ఎల్ లిస్టు ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చేసరికి అయితే లేట్ అయ్యే అవకాశం ఉన్నట్టే తెలుస్తుంది. అంటే 2-3 రోజులు అంటున్నారు, కానీ మేబీ ఎక్కువ రోజులు కూడా పట్టచ్చు. ఎందుకంటే మనకు ఫైనల్కి మనకు ఆగస్టు అంటే సెప్టెంబర్ లోపే ఇస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు అయితే కొనసాగించారు. సో రేపైతే 100% ఈ ఫైనల్కి విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేసినట్లు సమాచారం.